హాయ్ అండి అందరికీ, welcome back to Siri Yogitha officials. ఇదైతే మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర బియ్యం అయితే కలుపుతున్నారు మా పెద్ద మామ వాళ్ళ కోసానికి. వాళ్ళ మా అత్తమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళైతే పసుపు నూనె వేసుకొని బియ్యం పోసేసి దాన్ని అయితే కలుపుతున్నారు ముగ్గురు ముత్తైదువులు కలిసి. మా ఇళ్ళల్లో అయితే ఈ సంప్రదాయం ఉంటుంది ఫ్రెండ్స్, బియ్యం పోసుకునేది వడి బియ్యం అని. ఫైవ్ ఇయర్స్కి ఒకసారి అయితే పోస్తారు మా ఇళ్ళల్లో. బియ్యం అయితే కలిపి పక్కన పెట్టేశారు. ఫస్ట్ అయితే బట్టలు పెడుతున్నారు వాళ్ళ పెద్ద మరదలు వాళ్ళ అన్న అనమాట, పెద్ద ఆయన ఆయన బొట్టు పెట్టేసి అయితే బట్టలు పెడుతున్నారు. బొట్టు బట్టలకు కూడా కుంకుమ అయితే అంటే పెడుతున్నారు. వాళ్ళకైతే బట్టలు పెట్టేశారు. తర్వాత మా అత్తమ్మ వాళ్ళ చిన్న మరదలు అనమాట, వాళ్ళు కొంచెం లేట్గా వచ్చారు. ఆమె అయితే బియ్యం పోస్తుంది ఫస్ట్. కొత్తది ఉంటుంది కదా, అందులో కొంచెం కుంకుమ పసుపు వేసి అయితే మూడు సార్లు ఒకరికి, రెండు సార్లు ఒకరికైతే పొయ్యాలన్నమాట వడి బియ్యము. ఈమె వాళ్ళ అక్క, వాళ్ళ చిన్నమ్మ వాళ్ళ చెల్ల అంట, మా అత్తమ్మ వాళ్ళ. నెక్స్ట్ నేనైతే పోస్తున్నాను బియ్యం. వాళ్ళిద్దరికైతే బొట్టు పెట్టేశాను, నేను కూడా పెట్టుకున్నాను. నేను కూడా అలాగే త్రీ టైమ్స్ అయితే మా మామయ్యకి, టూ టైమ్స్ అయితే మా అత్తమ్మకైతే పోసాను. లాస్ట్కి మా అమ్మ అయితే పోస్తుంది. పోసిన తర్వాత అందులో త్రీ టైమ్స్ అయితే ఇట్లా పిడికిళ్ళు బియ్యం పోయాలంట. తర్వాత ఆటోలో అయితే మేము బొడ్రాయికి నీళ్ళు పోయాలంట. అయితే నీళ్ళు అయితే తీసుకొని వెళ్తున్నాము ఆటోలో మేము అందరం కలిసి అయితే బొడ్రాయి దగ్గరికి. ఎండ చాలా ఎక్కువ ఉంది కదా, నడవలేమని బొడ్రాయి దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. నీళ్ళ బిందె తీసుకొని అయితే బొడ్రాయి దగ్గరికి వచ్చేసాము. అతడు వాడైతే మా తమ్ముడు, మా పెద్ద మామ పెద్ద కొడుకు అనమాట. వాళ్ళే అక్కడ ఉండి చూసుకుంటున్నారు అంతా. నీళ్ళైతే పోసాము. బొడ్రాయికి అయితే అందరు వచ్చి నీళ్ళు పోస్తున్నారు. నీళ్ళు పోయాలంట కదా అందుకనేసి. తర్వాత మా చిన్న మామ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాము. ఎందుకంటే వాళ్ళకు కూడా వడి బియ్యం పోస్తున్నారు వాళ్ళ అమ్మ వాళ్ళు. వాళ్ళకు కూడా బియ్యం అయితే కలిపేసి కలిపేసిన తర్వాత వాళ్ళకు కూడా బొట్టు పెట్టి వాళ్ళ చిన్న మరదలు వాళ్ళ చిన్న తమ్ముడు మా అత్తమ్మ వాళ్ళ వాళ్ళకు కూడా సేమ్ యాజ్ it is మా పెద్ద మామ వాళ్ళకి ఎలా పెట్టారో వాళ్ళకు కూడా అలాగే బట్టలు పెట్టారు. పిల్లలకి పిల్లలకు కూడా బట్టలు పెట్టేశారు. నెక్స్ట్ అయితే ఇక యాజ్ it is వాళ్ళకి పోసినట్టే ఒకరికి మూడు మూడు సార్లు, ఒకరికి రెండు సార్లు అయితే బియ్యం పోసారు. అందరూ ఐదుగురు ముత్తైదువులు అయితే పోస్తున్నారు, పోసారు. నెక్స్ట్ నేను కూడా పోస్తున్నాను బియ్యం. మా అత్తమ్మకి మా మామయ్యకి అయితే బొట్టు పెట్టేసి నేను పెట్టుకున్నాను. వాళ్ళకు వీళ్ళకు కూడా త్రీ టైమ్స్ మా మామయ్యకు పోసాను, టూ టైమ్స్ మా అత్తమ్మకి అయితే పోసాను.
అందరైతే పోసేశారు. పోసిన తర్వాత వాళ్ళు కూడా మూడు పిడికిళ్ళు అయితే అందలేశారు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ నేను మా అమ్మ అయితే బోనాలు ఎత్తుకున్నాము. మేకను కూడా రెడీ చేసి పెట్టారు. ఎందుకంటే బొడ్రాయి దగ్గర అయితే మేకను కోయాలి కదా, అందుకనేసి మేకకైతే వాటర్ పోస్తున్నారు. అదైతే ఉరుకుతుంది, ఆగట్లేదు అస్సలు అయితే. మన ఇంటి దగ్గరనే జల్తానే ఏమంటారు కదా, అది ఇస్తే మనకి ఇంటికి మంచిది, మనం అనుకున్నవి అవుతాయి పనులని అంటారు కదా, దానికనేసి అయితే వాటర్ పోస్తున్నారు. వాటర్ పోసి అయితే పసుపు కుంకుమ అవన్నీ వేశారు. నేనైతే ముత్యాలమ్మకి మా అమ్మ అయితే బొడ్రాయి దగ్గరికి అయితే బోనం ఎత్తుకుంది. బయటికి వెళ్తున్నాం. మా అత్తమ్మ అయితే వాటర్ పోసింది. బోనాలు వెళ్ళేటప్పుడు వాటర్ పోయాలి కదా, వాటర్ పోసింది. మా బొడ్రాయి దగ్గరికి అయితే వచ్చేసాం, బోనం ఎక్కించాము. ఎక్కించిన తర్వాత మా తమ్ముడు అయితే దాన్ని తీసుకొని బయటకు వచ్చేసాడు. మేకను కూడా కోసేసాము, అయిపోయిందిగా. ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. నేనైతే మా ఆడపడుచులతో కూర్చొని భోజనం చేస్తున్నాను. రైట్ కూర్చుంది మా పెద్ద ఆడపడుచు, లెఫ్ట్ కూర్చుంది మా చిన్న ఆడపడుచు. వీళ్ళనైతే నేను వదిన అని పిలవను, అక్క అనే పిలుస్తాను. మా ఇళ్ళల్లో అయితే అలాగే పిలుస్తారు. మీ ఇళ్ళల్లో ఎలా పిలుస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తినేసాము, అందరైతే కూర్చున్నారు. మా హస్బెండ్ వాళ్ళది మాదైతే ఒకటే ఫ్యామిలీ అనమాట, మేము రిలేటివ్స్. మా అత్తమ్మ అయితే మా ఆడపడుచులకైతే చీరలు పెడుతుంది. మా పెద్దక్కకి మా చిన్నక్కకైతే చీరలు పెట్టేసింది, అయిపోయింది. మా అమ్మ వాళ్ళకైతే బియ్యం పోద్దాం అనుకున్నారు కానీ అయ్యగారిని అడిగితే తెల్లారి మంచి రోజులు లేవు పోయొద్దని అన్నారు. అందుకనేసి నైట్ అయితే బట్టలు పెట్టేస్తున్నారు మా అమ్మకి మా నాన్నకి. బట్టలు పెట్టేశారు, అయిపోయింది. అవి కట్టుకొని అయితే ఫొటోస్ దిగుతున్నారు మా అమ్మ మా నాన్న. నెక్స్ట్ అయితే మేము బొడ్రాయి దగ్గర చిన్న చిన్న షాపులు పడ్డాయి అయితే వెళ్ళాము. అక్కడ మా చిన్ను మా నాన్సీ అయితే రింగ్స్ గేమ్ ఆడారు, ఓడిపోయారు ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం
చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.